హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ ముఖ్యంగా పామాయిల్ కల్టివేషన్లో మెళకువల గురించి ఒక మెళకువ చెప్పబోతున్నాను. అదేంటి అంటారా? పామాయిల్ తోటలోనే కాకుండా ఏ కల్టివేషన్లో అయినా సరే మనం చేయొచ్చు. కానీ ఇది తోట పంపు కాబట్టి వేరే ఇతరత్ర కల్టివేషన్స్లో చేయలేము. అది ఒక పామాయిల్ తోటలో అయితే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. పామాయిల్ తోటని మనం ఎరువు వేస్తేనే ఈల్డింగ్ వచ్చేది, ఎరువు వేసేసి తగిన సస్యరక్షణ కార్యక్రమాలు చేసేస్తేనే వచ్చేది. ఎరువు అంటే మనం ఫెర్టిలైజరు కాంప్లెక్స్ ఎరువులు కానీ, అలాగే సూపర్ ఫాస్ఫేట్లు ఇవన్నీ కూడాను ఏ వేస్తామనేది మీకు తెలిసిందే, గతంలో చెప్పాను కూడాను. అవే కాకుండా న్యాచురల్ ఫెర్టిలైజర్స్ అంటే ఇప్పుడు మనం గతంలోనూ జంతువుల మాన్యూర్ అంటే పశువుల మాన్యూర్, ఇప్పుడు గేదెలు, ఆవులు, అలాగే మేకలు, కోళ్ళ పెంట, ఇవన్నీ కూడాను న్యాచురల్ అన్నమాట. ఏమంటే న్యాచురల్ అయితే వీటిని మనం పేడ కట్ట వేసుకోవాలని చెప్పుకున్నాం గతంలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కమ్మే ఉంది, అలాగే ఇది పోతుగెల, ఇదిగోండి ఇది కూడా పోతుగెల. ఈ గెలలు లేకపోతే ఈ పామాయిల్ గెల రాదు, ఈ గెలలు రావండి. ఎందుకంటే ఇవి మగ, ఇవి ఆడ. ఆడవే కంటాయి, మగవే క్రాసింగ్ చేయంతాయి. ఏమండి, ఆడ మగ కలిస్తేనే కదా, క్రాసింగ్ అయితేనే కదా పిల్లలు పుట్టేది. అలాగే వీటిలోనూ మగ కీటకాలు ఆడ కీటకాలు క్రాసింగ్ జరిగాక అవి కొద్ది మోతాదులోను పోతుగెళ్ళు వస్తాయి, కొద్ది మోతాదులో ఇలాగా పామాయిల్ గెళ్ళు ఆడగెళ్ళు వస్తాయి అన్నమాట. కనుక ఇవి వేస్ట్ అని అనుకోకూడదు, ఇది ఇంపార్టెంటే. కానీ ఇందులో పోతుగెళ్ళు మనం ఏం చేస్తామంటే ఒకటో రెండో మూడో నాలుగో అలా ఉండాలి, చెట్టుని ఉండాలి, చెట్టుని లేకుండా మాత్రం ఉండకూడదు. ఇవి అరే తుంచేసాం కదా, చీకిపోని కదా, పాడైపోని కదా, వీటిని అలా దూరంగా అలా ఇసిరేద్దాం అని అనుకోవద్దు. ఎందుకంటే దీంతో అసలు ఉపయోగం ఉంది. వీటిని ఎక్కడ పడేయాలి? ఇలా చెట్టు మొదలన, ఇలా చెట్టు మొదలన పడేయాలన్నమాట. ఇలా చెట్టు మొదలన వేయడం వల్ల అది మాన్యూర్గా మారుతుంది. అలాగే కమ్మ గురించి చెప్పుకున్నాం మనం. కమ్మ, ఈ కమ్మ ఇక్కడ పొడుస్తాడండి, కమ్మ ఇక్కడ పొడుస్తాడు. ఏమంటే కమ్మ ఇక్కడ పొడిచినప్పుడు ఈ కమ్మ అంతా కూడా ముళ్ళు ఉంటాయి, ఇవన్నీ రంపాల మాదిరిగా ఉంటాయని గతంలో చెప్పుకున్నాం. ఈ కమ్మని ఏం చేయాలి?
సకానక నరికేసి సుతకమ్మని చేలో వదిలేయాలి. ఈ మొదల కమ్మని అదిగోండి ఆ విధంగా గుట్టలు పెట్టుకోవాలి. పెట్టుకోవటం వలన ఈ సుతకమ్మ పామాయిల్లో ఉన్న గుణం ఏంటంటే కొబ్బరి కమ్మ కంటే అతి తొందరగా చీకిపోయే గుణం ఉంది, తొందరగా మట్టిలో కలిసిపోయే గుణం ఉంది. ఇప్పుడు ఈ కమ్మలాడే మిషన్లు వచ్చినాయి. కొందరు గుట్టలెక్కేసి ఆడేస్తున్నారు ట్రాక్టర్ తోటి బ్యాకప్ పెట్టుకుని, కొందరు ట్రాక్టర్కి బ్యాకప్ పెట్టుకుని మాన్యువల్గా కమ్మలో మిషన్లో పెట్టి తోస్తా ఉంటే తుర్ర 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 అని కొడతా ఉంటుంది. అదేమో పిండి పిండి కింద అయిపోద్ది. ఎటు కావాలంటే 360 డిగ్రీస్లో మనం పెట్టుకుని కమ్మలు ఆడుకోవచ్చు. అలా కాకుండా ఈ మిషన్లు అందుబాటులో లేని వాళ్ళు ఏం చేస్తారు, ఈ కమ్మల్ని సుతముక్కనే చేలోనే వదిలేసి దూడ తిరిగినా పర్వాలేదు, అయ్యేం కాదు, మట్టిలో కలిసిపోతాయండి. ఈ మొదల మొక్కలు మాత్రం పోగొట్టుకోవాలి. సరే, ఇది ఇలా ఉంటే కల్టివేషన్లో ఏ పంటలు పండించినా కూడా ఆ పంటల యొక్క వేస్టేజీ ఉంటుంది చూసారు. ఫర్ ఎగ్జాంపుల్ మొక్కజొన్న కట్టె కండలు వేసేసిన తర్వాత ఏముంటుందండి, మొక్క ఉంటుంది, ఎండిపోయిన మొక్క. ఆ ఎండి కట్టి తెచ్చి చేలో చక్కగా పరిచేసుకోండి. మినపకట్టి చెప్పాను కదా మినపకట్టి పరుచుకోవాలని. అలాగే మినపకట్టి, ఉట్టిగడ్డి కానీ వేస్ట్గా ఉట్టిగడ్డి తడిసిపోయిన కట్టలు ఉంటా ఉంటాయి, వాటిని కూడా చక్కగానే ఎడదీసేసుకోవచ్చు. ఇలాగా ఏ కట్టి దొరికితే ఆ కట్టి వేస్టేజ్ చేలోంచి బయటికి పోకుండా చక్కగాను ఎడదీసేయండి. ఎడదీసేసి మనం డైరెక్ట్గా తడి పెట్టేస్తాం కదండి. తడి పెట్టేసినప్పుడు అవి చీకిపోయి డీకంపోజ్ అయిపోయి నేలకి బలం చేస్తాయన్నమాట. కొన్ని మనకు తెలియని ఎన్నో పోషక విలువలు భూమికి అందిస్తూ ఉంటాయి. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు కూడా ఒక మాట చెప్పారు ఇదివరకు. ఏంటి అంటే బీహార్లోను వరిచేలు కోసేసిన తర్వాత ఆ కట్టిని ఏం చేస్తున్నారు, ఒట్టిగడ్డిని తగలబెట్టేస్తున్నారు. ఏ పంట అయినా సరే తగలబెట్టేస్తున్నారు. అరే బాబు మీరు తగలబెట్టకండిరా, పొల్యూటెడ్ ప్రాబ్లం వచ్చేస్తుంది, ఢిల్లీ అంతా కూడా పొల్యూటెడ్ ప్రాబ్లం వచ్చేస్తుంది, తగలబెట్టకండి. చేలో ఉన్న కట్టిని చేలోనే డీకంపోజ్ అవనివ్వండి, మీకు తెలియని కొన్ని పోషక విలువలు భూమికి అందుతాయి, దానివల్ల భూమి సారవంతంగా తయారయ్యి బాగా గుల్లబారి మీకు మళ్ళీ రాబడి రావడానికి పెట్టుబడి ఖర్చులు, ఫెర్టిలైజర్ ఖర్చులు, కాంప్లెక్స్ ఖర్చులు, యూరియా ఖర్చులు ఇలాగా ఇవన్నీ తగ్గుతాయి. తగ్గి పోషక విలువలు సక్రమంగా అందుతాయి. ఇలా మీరు తగలబెట్టడం వల్ల చేలోను జీవకణాలు, సూక్ష్మ జీవ కణాలు అనేవి చచ్చిపోయి, భూమిలో చచ్చిపోయి భూమి నిర్వీర్యంగా తయారైపోయి ఒక పిండిలాగా ఒక శుద్ధలాగా తయారైపోయి ఇదైపోద్ది అని సెంట్రల్ గవర్నమెంట్ మనకి చెబుతుంది. అది పాయింట్ అనండి, మనం గ్రహించాలి. ఎందుకంటే మనకు తెలియకపోతే ఎదుటి వాళ్ళ నుండి తెలుసుకోవడం తప్పులేదు, తెలుసుకోవాలి. మనకు తెలిసింది ఉంటే 10 మందికి చెప్పాలి, అది మానవ నైజం. ఏమండి? సరే, ఈ విధంగా భూమిని సారవంతం చేసుకోవడానికి పేడే కాకుండా ఇతరత్ర అనేక ఏ మార్గం ఉన్నా ఏ చెత్త ఉన్నా కూడా తీసుకొచ్చి వేయండి.
ఏత్తే ఏమవుద్దంటే భూమి వేసవకాలం వచ్చేటప్పటికి ఇలాంటి పనులు మనం చేసుకుంటే కనుక మనకి ఏంటి అంటే వేసవకాలం వచ్చేటికి చెట్టు మొదల ఎంత తుక్కు ఉంటే అంత మంచిది. చెట్టు మొదలంటే మొదలు కాకపోయినా కొంచెం ఎడంగాను, ఎందుకంటే పామాయిల్ ఏళ్ళు పైనే ఉంటాయండి. చేను తడెట్టడం కొంచెం ఆలస్యం అయినా కూడా భూమి ఎండ దెబ్బకి పొడారిపోకుండా నెరగొట్టకుండా చక్కగాను ఇది కాపాడుతూ ఉంటుంది. ఒకసారి తడిట్టేటప్పటికి ఈ ఎండని ఇది ఈ తుక్కు చెత్త చెదారం కాపాడి ఈ అంతా కూడా డీకంపోజ్ అవుతూ ఉంటుంది, భూమి డ్రై అవ్వదు. కనుక 2-3 రోజులు లేట్ అయినా కూడా మనకి చాలా సక్రమంగా ఉంటుంది అనమాట. కనుక నేను చెప్పింది మీరు కంపల్సరీ పాటించండి ఫ్రెండ్స్. అలాగే ఈ పామాయిల్ కల్టివేషన్లో అనేక రకాలైన తెగుళ్ళు వస్తూ ఉంటాయి. మొక్కల్ని ఎలకలు కొట్టేయడం అని, మువ్వుని కొమ్ము పురుగు పొడిచేయడం అని, ఏమండి, అలాగే బురగొంజి తినేయడం, ఎలకలు కూడా తినేస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మనం చాలా మెలకువగా ఉండి సస్యరక్షణ కార్యక్రమాలు జాగ్రత్తగా చేసుకోవాలి. కనుక ఫ్రెండ్స్, ఇవాళ పామాయిల్ cultivation చేసే ప్రతి రైతుకి కూడా ఒక పాడికుండ లాంటిది అనమాట మనం చెప్పుకోవచ్చు. పామాయిల్ cultivation పాడికుండ లాంటిది. కనుక పామాయిల్ cultivation వీలైనంత తొందర ఎక్కువగాను మీరు వేయడానికి ప్రయత్నించండి ఎవరైనా సరే రైతులు. అది పల్లపు నేల కావచ్చు, లేకపోతే మెరక నేల కావచ్చు, ఏ నేల అయినా పర్వాలేదు, ఇటువంటి సాయిల్ అయినా పర్వాలేదు పామాయిల్ cultivation చేయడానికి. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే ఏమంటే ప్రతి ఓడు తోటలు వేసేస్తున్నారు, ప్రతి ఓడు తోటలు వేసేస్తున్నారు, అందరూ పామాయిల్ మీద పడిపోతే రేటు తగ్గిపోద్దేమో అని అంటున్నారు. అలాగే ఎలా తగ్గిపోద్దండి? మనం ఈ పామాయిల్ పంట ఏదైతే ఉందో ఇదంతా కూడా అంతర్జాతీయ స్థాయిలో ఉన్న మార్కెట్ అన్నమాట. నూనె మార్కెట్ అంతర్జాతీయ మార్కెట్ని కంపారిజ్ చేసుకుని ఇది నడుస్తూ ఉంటుంది. పామాయిల్ కోసం భారతదేశం ఇతర దేశాల మీద నుండి దిగుబడి చేసుకుని మన సొమ్ములన్నీ కూడా ఇతర దేశాలకి పర్చేసింగ్ రూపంలో పంపించేస్తుంది. అయితే మోడీ గారు చాలా తెలివిగా ఆలోచించి చక్కగాను మన నూనె కొరత లేకుండా మన దేశంలో నూనె పంటలు ఎక్కువగా పండించాలి, ఆ పామాయిల్ cultivation ఎక్కువగా చేయండి, పెరుగుతున్న జనాభాని దృష్టిలో పెట్టుకుంటే మనం పండించే నూనె చాలా తక్కువ, కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా పామాయిల్ cultivation చేయండి అని చెప్పేసి ఇంపోర్ట్ చేసుకునే విధానాన్ని బంద్ చేసి మనం పండించింది మనమే తిందాము, ఇక్కడే ఉత్పత్తి చేసుకుందాం కావాల్సినంత ఉత్పత్తి అని చెప్పేసి రైతుల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు ఒక వంతు మాత్రమే పామాయిల్ cultivation జరుగుతున్నది. ఇప్పుడు ఈ 4 వంతులు అనుకోండి, ఈ ఒక వంతు మాత్రమే జరుగుతుంది, ఈ 3 వంతులు cultivation జరగట్లేదు. అసలు పరిపూర్ణంగా ఏ నేలలోనైనా అయినా అవ్విద్ది, కానీ పరిపూర్ణంగా ఈ 3 వంతులు కూడా వేసినా కూడా మన భారతదేశంలో పామాయిల్ సరిపెట్టలేమండి. ఎందుకంటే అంత జనాభా ఉన్నారు. మరి అంత జనాభా ఉన్నారు కాబట్టి పామాయిల్ కొరత చాలా ఎక్కువగా ఉంది. అయ్యి బాబు నా పక్కోడు వేసేసాడు, ఈ పక్కోడు, ఆ పక్కోడు, ఈ పక్కోడు, అందరూ వేసేసారు చతురస్రం, ఇప్పుడు నేనైతే మాత్రం ఏమవుతుందిలే అనుకుని అపోహలు మాత్రం ఉండకుండా అపోహను దూరంగా అలా తోసేయండి. తోసేసి మీరు పామాయిల్ cultivation చేయడానికి మొక్కల కోసం ట్రై చేయండి, పామాయిల్ cultivation చేయండి. పాడికొండని మాత్రం నేను చెప్పడం మర్చిపోవట్లేదు. ఏమంటే పాడికొండలో ఏముందని పశువులను మేపుతున్నారు. పాడికొండను ఎవరన్నా వదిలేసుకుంటారా? వ్యవసాయం చేసే ప్రతి రైతు, ప్రతి కూలీ కూడా పశువుల్ని మేపి పాడికొండని అభివృద్ధి చేసుకోవడం కోసం, వాడు తాగడం కోసం చేస్తూ ఉంటాడు. అలాగే పాడికొండ లాంటి దాన్ని ఎందుకు సంబోధిస్తున్నానంటే ఈ పామాయిల్ పంటనే ఒకసారి దూరదృష్టితో ఆలోచించండి. ఏమంటే పాడికొండలాగా ప్రతి 10 రోజులకి, ప్రతి 10 రోజులు, 15 రోజులకి దిగుబడి అలా వచ్చి చేతిలో పడతా ఉంటుంది. మనకు తెలియదండి, మన కంటికి కనిపించదు, అలా వస్తూ ఉంటది. ఒకరి దగ్గరికి వెళ్ళి దేహి అని అప్పు కోసం చేయి చేసే పరిస్థితులకు దూరం అవుతారు. ఏమంటే ఎందుకంటే మీ జేబులు నిండి ఉంటాయి పామాయిల్ పంట పండించిన వాళ్ళకి. కనుక నేను మీ అందరికీ తెలియజేయాలని చాలా ఇంట్రెస్ట్గా, చాలా కసితోటి ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇలాంటి వీడియోలు ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. ఈ మధ్య కొంచెం మా సబ్స్క్రైబర్లందరికీ కొంచెం ల్యాగ్ వచ్చింది. ఆ ల్యాగ్ను పూర్తి చేసి మళ్ళీ నేను మీకు దగ్గర అవ్వాలని చెప్పి చూస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మంచి మంచి చేస్తూ ఉంటాను. ఛానల్ని లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి. మీ దాసరి.